సరే, Sravana Masam యొక్క విశిష్టత, అమ్మవారి పూజ, ఆనందము, ఉత్సాహము అన్నీ కనుక్కున్నాం కదా. ఇంకెప్పుడు అన్నదానం యొక్క విశేషం ఏమిటి? దాన ధర్మాలు ఎందుకు చేస్తాము? ఈ శ్రావణ మాసంలోనే ఎందుకు చేయాలి? శ్రావణ మాసంలోనే కాదు, ప్రతిసారి కూడా మనం చేస్తుంటాము. కానీ విశేషంగా శ్రావణ మాసంలో ఎందుకు చేస్తున్నామనంటే, అన్నదానం ఏమంటే ఇక్కడ మనం ఇప్పుడే తెలుసుకున్నాం కదా, అష్టలక్ష్ములు ఉన్నారు అనేసి. దాంట్లో ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి. వీడు ధాన్యలక్ష్మి ఏం చేస్తుంది? అందరి కడుపు నిండుతుంది, కడుపు నింపుతుంది. ఈ శ్రావణ మాసంలో రకరకాల వంటలు చేస్తాము, రకరకాల భోజ్య పదార్థాలు చేస్తాము. ఇవన్నీ కూడా మనం నలుగురితో పంచుకొని ఆనందంతో వ్యక్తీకరించడానికి దానిని అమ్మవారికి సమర్పించి అందరం ఒక వేడుకగా తినడాన్నే ఈ యొక్క అన్నదానం యొక్క విశేషము. అక్కడ నైవేద్యము అని చెప్పి ఆ నైవేద్యానికి ఉన్న ఒక ప్రాముఖ్యతను తెలుపుకుంటూ దానిని పంచుకొని తింటూ ఆ యొక్క అంటే మనకు ఈ అన్నం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? భూమాత భూలక్ష్మి. ఆ భూలక్ష్మిని గౌరవిస్తూ ఆ భూలక్ష్మి ఇచ్చిన ఎవరు తీసుకున్నారు? మనకు ధాన్యలక్ష్మి. అమ్మవారు ధాన్యలక్ష్మి రూపంలో వచ్చి మనకు ఆహారాన్ని ప్రకోపించి ఆ యొక్క జీర్ణ వ్యవస్థను చక్కగా సమతుల్యంలో ఉంచడానికి వివిధ రకమైన వంటకాలను, పోషక పదార్థాలు ఉంటాయి. ఆ అన్ని పోషక పదార్థాలను శరీరానికి అందించి మళ్ళీ నూతన ఉత్సాహంతో మనము మన యొక్క జీవిత కార్యక్రమాలను చేయడానికి ఒక మందును ఇచ్చినట్టు అనమాట. ఒక ఔషధాన్ని అమ్మగారు మన దేహంలో పంపించినట్టు నవ్వుతూ ఆ యొక్క కార్యక్రమం చేస్తూ నలుగురితో పంచుకొని ఆ భోజనాన్ని చేయడము అన్నదానము. అన్నదానం అంటే ఇక్కడ దానం కన్నా అన్న సంతర్పణము అంటాము. ఆ దానం చేసే దేవుడు భక్తులు కూడా తమ శక్తి కొలది ఏ ఏ పదార్థాలు కావాలో అమ్మవారికి సమర్పించి ఆ సమర్పణను అందరూ కలిసి తినడము, ఒకరికొకరు దానంలాగా ఇచ్చుకోవడము, దాన్ని అన్నదానం కింద. దాన్ని ఎవ్వరు కూడా ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాలి ఏంటంటే, భూమి భగవంతుడు మనకిచ్చిన ఈ యొక్క ఆహార పదార్థాన్ని మనము బయట వ్యర్థం చేయకూడదు. దానిని మనం ఎంతవరకు సరిపోతుందో మన శరీర శక్తికి అంతవరకే తీసుకొని దాన్ని ముందుకు నడపాలి. అందరి కూడా పాఠం చెప్పాలి. అమ్మ మనకు నేర్పించేది ఏంటి? ఇక్కడ అన్నదానం చేస్తున్నామంటే దాన్ని వ్యర్థం చేయొద్దండి, దీనిని మీరు స్వీకరించి మీ యొక్క శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ యొక్క శ్రావణ మాసంలో చేస్తున్న అన్నదానం ఏమంటే, ఒక తల్లి రూపంలో నేను మీకు అన్నం చేసి వడ్డిస్తున్నాను, భోజనం వడ్డిస్తున్నాను, దాన్ని మీరు పిల్లల్లాగా స్వీకరించి దానిని మీ యొక్క ముందు తరాలకు కూడా ఈ యొక్క ప్రాముఖ్యతను, అన్నదానం యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ వ్యర్థం చేయకూడదన్న భావాన్ని వాళ్ళకు తెలపండమ్మా అని చెప్పడానికి శ్రావణ మాసంలో అన్నదానం చేస్తున్నాము. సరే, మరి దాన ధర్మాలు ఏంటి? దాన ధర్మం అంటే ఏంటి? ఇవి కూడా ద్రవ్యంగా కానీ, ధనం కానీ, ఇక వస్తు రూపంలో కానీ, ఇప్పుడు వంటలు చేయాలి, ఎన్నో పదార్థాలు కావాల్సి వస్తుంది. అప్పుడు మనకు తోచింది అమ్మకు మన ఇంటిలో వండుకుంటే మనం వరకే తింటాము. కానీ ఒక ఆలయంలో కానీ ఒక పూజా విధానంలో కానీ చేస్తున్నప్పుడు నలుగురికి అందుతుంది. కాబట్టి మనకు తోచిన పాలు, పెరుగు, పళ్ళు, కూరగాయలు ఇవన్నీ కూడా దానం చేయడము, దీనినే వస్తుదానము. తర్వాత గిన్నెలు, మనకు కావాల్సిన ఏమేమి పదార్థాలు వండడానికి కావాల్సిన సౌదా, సౌదా అంటే కట్టెలు, ఇవన్నిటికి కూడా ఏమేమి కావాలో అవన్నీ కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఈ యొక్క వరలక్ష్మి వ్రతం కానీ మనకు శ్రావణ మాస పూజల్లో కానీ అన్నదానము 40-30 రోజులు చేయడం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆనందోత్సవంలో మీ ఇంటి నుంచి మా ఇంటి నుంచి అందరూ కలిసి ఒక ఇంటిగా అమ్మవారింటికి వస్తున్నాము అనే ఒక భావనను తీసుకురావడానికి ఈ దాన ధర్మాలు చేయడము, తర్వాత అన్నదానం చేయడం యొక్క ప్రాముఖ్యత ఇది యొక్క మీరందరూ కూడా తెలుసుకొని ఈ యొక్క విలువను ముందు ఉంచుకొని భావితరాలకు కూడా దీనిని ఒక సమిష్టిగా మంచి భావనతో ఉండేటట్టు ఆరోగ్యకరమైన విషయాలు చెప్పుతూ ముందుకు వెళ్ళాలని కోరుతూ ప్రతి ఒక్కరికి ఈ సమాజానికి ఉపయోగపడేటట్టు అన్నదాన కార్యక్రమాలు, దాన ధర్మాలు చేయడము మన యొక్క శరీరానికి మనసు మానసికంగా కూడా ఎంతో ఆరోగ్యప్రదమైన తెలుపుతూ మనము ముందుకు వెళ్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.